ప్రభు నామమున వందనాలండి. మీరందరూ బాగున్నారని ప్రభుని స్తుతిస్తూ ఈ అంశంలోనికి వెళదాం. లూకా సువార్త 18 అధ్యాయం 9 నుంచి 14 వరకు ఉన్న సందర్భాన్ని గురించి మాట్లాడుకుందాం. తమకు తామే నీతిమంతులుగా అనుకొని ఇతరులను తృణీకరించే వారితో యేసుక్రీస్తు వారు ఈ ఉపమానాన్ని చెప్పారు. ప్రార్థన చేయటానికి ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులు, అన్యాయస్తులు, వ్యభిచారులైన ఇతర మనుషుల్లాగా మరియు ఈ సుంకరి వలనైనా ఉండనందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకున్నాడు. వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తూ తన సంపాదనలో 10వ భాగం చెల్లిస్తున్నానని తనలో తాను ప్రార్థన చేసుకుంటున్నాడు. అయితే సుంకరి దూరముగా నిలువబడి ఆకాశం వైపు కన్నులెత్తటానికైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, దేవా, పాపినైన నన్ను కరుణించమంటాడు. అప్పుడు యేసు పరిసయ్యుడి కంటే సుంకరి మాత్రమే నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడని చెప్పారు. తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడతాడని, తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడతాడని చెప్పారు. మనం కూడా పరిసయ్యునిలా హెచ్చించుకోకుండా సుంకరి వలె మనల్ని మనం తగ్గించుకోవాలి. అప్పుడే మనం నీతిమంతులుగా తీర్చబడతాము. ఈ సందర్భం మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మరొక వీడియోతో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ వందనాలు.